హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుంటారని నేనైతే అనుకుంటున్నాను. మేము ఈరోజు ఏం చేస్తున్నామంటే మా పూర్వీకులు ఇష్టమైన స్వీట్ తయారు చేయబోతున్నాను నేను కూడా.
స్వీట్ పేరు చెప్పు.
సతినేలు
సతినేలు స్వీట్.
లడ్డూలాగా ఇలా మేము చేసుకొని స్టాక్ ఉంచుకొని కూడా తినచ్చు. ఇవి
కానీ ఇప్పుడు మనకైతే అంతరించుకొని పోయింది కదా, ఇప్పుడైతే దొరకట్లేదు కదా. కాకపోతే మనం కూడా వీడియో కోసం అని చేస్తున్నాం, కానీ ఇవైతే తినట్లేదు, దొరకట్లేదు.
దొరకవు కదా, మనం
తినడం గురించి పక్కన పెడితే దొరకట్లేదు. సో ఇవైతే
పని చేయడం తగ్గిపోయాం మనం, అందుకనేసే దొరకట్లేదు.
అవును కష్టపడి ఇవైతే మేము పండించినవి కావు, సేకరించామున. ఈరోజు అయితే మా పూర్వీ పూర్వీకుల స్వీటు
చూడండి ఇలా ఉంటాయి. అదిగా
సతనేలు స్వీట్ తయారు చేసి చూపించబోతున్నాం.
లడ్డూలు
లడ్డూ రూపంలో వస్తుంది ఇది, అంతేనా?
అంతే. దీనినైతే కొంతమంది బెల్లంతో కూడా పాకం చేసి లడ్డూల్లో పట్టుకోవచ్చు. మేమైతే చూడండి, నేనైతే మేమైతే ఇలా అలవాటు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, దీంతోనే మేము లడ్డూలు తయారు చేసుకొని తింటాం.
ఓకే, దీన్ని వేపేసి దాంట్లో వేసేసి దంచేస్తే సరిపోద్ది, అంతేనా?
అవును
ఫ్రెండ్స్, దీని గురించి మీలో ఎంతమందికి తెలుసు కింద కామెంట్ చేయండి. వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని మా ట్రైబల్ కల్చర్ వీడియోస్ గురించి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ కుండలు పెట్టి అది వేడైన తర్వాత వేపాలి.
అవును, బాగా వేపిన తర్వాత దంచాలి. దంచి లడ్డూలు పట్టుకోవాలి అంతే.
ఓకే, వేడైపోయిందా?
అవును ఉంది కదా.
ఇది దంచిన తర్వాత ఆయిల్ వస్తుందా?
అవును
ఓకే, నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నట్టు గుర్తు వీటిని.
అవును, మా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు కదా.
చాలా ఇష్టంగా తింటారు కానీ ఇప్పుడు దొరకట్లేదు కదా. వీటిని తిని ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలు అయి ఉంటుంది.
చాలా ఇది హెల్దీ కూడా, చాలా మంచిది.
హెల్దీయే. అవును.
కాకపోతే సరిగా దొరకదు మనకు.
ఆ పచ్చిమిర్చిని కూడా ఇందులో వేస్తావా? ఇప్పుడు వేస్తావా దంచేటప్పుడా?
అవును, ఇప్పుడు వేస్తాను. దంచేటప్పుడు అయితే సాల్ట్ వేసుకొని వేసుకొని టేస్ట్ చేసుకొని దంచాలి.
టేస్ట్. ఓకే,
నాకైతే చాలా ఇష్టం ఇవి తినడానికి, చాలా బాగుంటుంది.
ఇది వేగిన తర్వాత కలర్ ఏమైనా మారుద్ది లేక ఉంటుందా?
ఇలాగ ఉంటుంది, కొంచెం ఎల్లో కలర్ లాగా మారుతుంది. రెండు ఉల్లిపాయలు అంటే సరిపోతుంది. నేను చాలా తయారు చేసాను ఇవి ముందు కూడా. అల్లం
మిర్చి, పచ్చిమిర్చి ఎక్కువ వేసేస్తున్నావు, కారం అయిపోతే తినలేము, చూసుకో, తగ్గించు, సరిపోద్ది.
అవును కదా, తగ్గిస్తాను,
ఆ ఘాటు పడతా ఎక్కువ తెలుసా నీకు?
పిల్లలు తినలేరు కదా.
అవును.
సాల్ట్ కూడా వేయచ్చు కొంచెం.
వేసే అయితే
సాల్ట్ వేస్తున్నాను. దంచేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది.
టేస్ట్కి సరిపడా.
అవును,
ఇంకెంత టైం పడుద్ది
అయిపోయింది
దీన్ని ఎలాగ దంచడమేనా?
దంచడమే. ఒక రెండు నిమిషాలు
సరే, దంచడం కూడా ఎక్కువ టైం పట్టదు కదా.
ఆయిల్ వచ్చే వరకు దంచాలి.
ఆయిల్ వస్తుంది ఇప్పుడు వీటి నుంచి.
మసాలాలు ఆయిల్ ఇక్కడ అయితే ఇది కలపకూడదు, ఇదే కలపాలి.
ఓకే, లైట్గా తడిసినట్టే వస్తుంది.
చూసేవా, కొంచెం కలర్ మారింది కదా, ఆయిల్ కూడా వచ్చింది బయట.
అవును
ఇలా తిప్పుతూ ఉండాలి, మాడిపోతుంది, టేస్ట్ రాదు మాడిపోతే.
అవును. ఏదైనా తప్పకుండా. ఏది ఓకేనా, రెడీ అయిపోయినట్టేనా?
రెడీ అయిపోయినట్టే.
ఓకే, వచ్చేసి వెళ్దాం. మొత్తానికైతే ఇవైతే వేపేసాము, ఇప్పుడైతే దంచబోతున్నాం.
ఇదిగోండి గుణపం, గుణపంతో దంచుతాను నేనైతే.
అలసిపోయావా?
లేదు, స్మెల్ అదిరిపోతుంది కదా, తినాలనిపిస్తుందా?
తిందాం మరి.
రెడీ అయిపోయింది చూడండి.
అవునమ్మా, చాలా కష్టపడ్డారు.
అవును,
అయితే దంచేసాము వీటిని. అయితే ఇప్పుడు లడ్డూలాగా ఉండలు చుట్టేస్తే సరిపోద్ది.
లడ్డులాగా.
చూడ్డానికి ఇది రాగి జావలానే ఉంది కానీ రాగిలాగానే ఉంది కానీ అది కాదు, బాగుంటుంది తినడానికి అయితే. చుట్టేస్తున్నావా?
అవును,
వావ్.
ఆయిల్ వచ్చేస్తుంది.
ఓకే, ఎలా ఉంది?
అదిరిపోయింది.
బాగుందా?
ఇదైతే ఇలా ఇలా సపరేట్ కూడా తినవచ్చు, అన్నంలో కూడా తినవచ్చు,
అన్నంలో మిక్స్ చేసి కూడా తినొచ్చు ఇది వీటిని.
అంబలితో కూడా నంజుకోవచ్చు, ఇలా సపరేట్ కూడా తినవచ్చు.
అవును, టేస్ట్ అయిపోతున్నాను. బాగానే ఉంటుంది, తిన్నాను ఇందాక, సూపర్ ఉంది. స్వీట్ చేస్తే ఈ విధంగా టేస్ట్ వచ్చేది కాదేమో కదా.
అవును.
ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.